లో ప్రకటించినటువంటి పదిహేను శాతం నిధులు ఈరోజు ఎక్కడ కూడా కేటాయించడం లేదు కేవలం విద్యార్థులు ఏడు శాతం మాత్రమే నిధులు కేటాయించి పరిస్థితి ఉన్నది ఒకవైపు మౌలిక సదుపాయాలు లేక ఈరోజు విద్యార్థులు అనేక అవస్థలు ఈరోజు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నది అదేవిధంగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు మొత్తం కూడా ఈరోజు నిధులు చేయకపోవడం వల్ల వేద మధ్య తరగతి విద్యార్థులు ఈరోజు ఉన్నత చదువు ఈరోజు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ సమస్యలపైన పిడిఎస్ మొదట కార్యాచరణ రూపొందించుకున్నది ఈ సమస్యలు కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కృతజ్ఞ ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మహాసభ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం దర్పల్లి మండల కేంద్రంలో పీడిఎస్ ఆర్మ్ డివిజన్ మహాసభను ఏర్పాటు జరిగింది ఈరోజు ఈ రాష్ట్ర విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యం గురవుతూ ఉన్నది గతం నుండి పాలకులు విద్యారంగాన్ని బడ్జెట్ కేటాయించకుండా నిర్వీలేస్తూ ఉన్నారు విద్యారంగానికి తగిన బడ్జెట్ కేటాయించట్లేదు రాష్ట్రంలో దేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే పదిహేడు శాతం మంది కేటాయిస్తున్నాడు కేవలం ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం కేటాయిస్తూ ఉన్నాడు ఇది కేవలం ఇప్పుడు విద్యారంగానికి టీచర్లకు జీత పత్యాలకు ఉన్న నివారణ పాత్ర సరిపోతుంది కాబట్టి వెంటనే విద్యారంగానికి దాన్ని ఆదించినటువంటి పదిహేను శాతం కేటాయించలేదు డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి గత రెండు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలు వృత్తి విద్యా కళాశాలలు అన్నీ బంద్ చేస్తూ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి పెళ్లింగ్లో నుండి తొమ్మిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఉన్నటువంటి చదువుతున్న విద్యార్థులకు కూడా భవిష్యత్తు అంధకారం ఉన్నది వెంటనే వాళ్ళకు కూడా పెట్టినటువంటి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో ఫీజుల దోపిడీ పెరిగిపోతూ ఉన్నది వెంటనే ఫీజుల నియంత్రించడానికి ప్రైవేట్ విద్యా సంస్థలలో అట్లాగే యూనివర్సిటీలలో అట్లాగే కళాశాలలో ఫీజులతో విరిగిపోయింది వాటిని నియంత్రించాలని చెప్పేసి అందుకు ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా విద్యా మొత్తం ప్రైవేట్ శక్తుల్లోకి వ్యాపారం మయమైపోతూ ఉన్నది కాబట్టి అది అరికట్టి విద్య అంటే ప్రభుత్వం అందించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తూ ఈ రకంగా విద్యారంగ సమస్యలపైన ఈ మహాసభలో చర్చించడం జరిగింది రేపు ఈ మహాసభ సందర్భంగా రేపు విద్యారంగ సమస్యల పైన ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం కాబట్టి ఈ విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేదన్న రోజుల్లో భవిష్యత్తులో ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పీడిఎస్ పెద్ద ఉద్యమాలు చేస్తానని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నది అందుకనే పేదవాడికి ఉన్నవాడికి ఒకే రకమైన విద్యా విధానం ఉండాలా అందరికీ సమానమైన విద్యా ఉండాలా అందరికీ అందుబాటులో ఈ పీడిఎస్ విద్యాసంఘం మీ రాష్ట్రంలో యాభై నుంచి కొనరాడుతుంది మిత్రులారా అంతేకాదు మిత్రులారా మీరు చూడండి ఈ ప్రైవేట్ కాలేజీలు వచ్చినప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్ వచ్చినప్పటి నుంచి విద్య మొత్తం దోపిడీ అయిపోయింది ఓ ఎల్కేజీ పోరగాడికి ఒకటొక్క రోజు పోరగాడికి లక్ష రూపాయలు ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు మిత్రులారా ఇవాళ ఇంటర్మీడియట్ చూసినా డిగ్రీలను చూసినా ఇంజనీరింగ్ చూసినా లక్ష రూపాయల ఫీజులు వసూలు చేసుకుంటూ ఉన్నారు ఎవరికి పడితే వాళ్ళు ఎట్టు పడితే వాళ్ళు ఫీజులు నోసం చేసుకుని దోపిడి పాలు చేస్తున్నారు మనల్ని ఇవాళ ఏ యాజమానాలైనా వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు మా దగ్గర ఇదే ఫీజు అని ఇలా మేము అడుగుతున్నాం ఇవాళ ఎవరికి పడితే వాళ్ళు ఫీజులు డిసైడ్ చేయడానికి లేదు డిసైడ్ చేయాల్సింది ప్రభుత్వాలు ప్రభుత్వాలే డిసైడ్ చేయండి ఇష్టపడి ఎల్కేజీకి యూకేజీకి లక్ష రూపాయలు వసూలు చేస్తుంటే ప్రభుత్వం చోద్యం చేసినట్టు చూస్తూ ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు కాబట్టి ఈ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి ఫీజుల అమలు చేయండి అని చెప్పేసి పీడిఎస్ ఉద్యమాలు చేస్తున్నాం ఇలా ఫీజులు ప్రభుత్వ కేంద్రంగా డిసైడ్ కావాలా కేంద్రంగా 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 ఫీజులు డిసైడ్ కావాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో పిడిఎస్ ఉద్యమాలు చేస్తున్నాయి అంతేకాదు ఇలా ప్రైవేట్ కాలేజీలో చూస్తే ఇలా చదివే వ్యాపారం కాదు మీరు చూడండి ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలలో బట్టల వ్యాపారం జరుగుతుంది సరే పుస్తకాల వ్యాపారం జరుగుతున్నది చెప్పుల వ్యాపారం జరుగుతున్నది సాక్షుల వ్యాపారం జరుగుతున్నది ఐడి కార్డు పెరిత పెరుతా పెట్రుల పెరిత ఇలా రకరకాల వ్యాపారాలు జరుగుతుంటే ఒక్క అధికారులుగా ఎందుకు ఎందుకంటే ఇలా మీరు చూడండి ఒక ఎంఈఓ ఎక్కడ ఎంఈఓ నిజామా జిల్లాలో లేదు ఇలా రాష్ట్రంలో ఒక టీఓ ఎక్కడ టీఓ లేదు ఇలా ఒక ఆఫీసర్ ఉంటే ఆయన భయపడే పరిస్థితి లేదు ఇవాళ ఒక మామూలు టీచర్ని ప్రమోషన్ చేసి అధికారులను నియమిస్తే ఆయన పొద్దుగా లేచి మొక్కలు చూసుకునే పరిస్థితి కాబట్టి ఇవాళ విజిట్ చేసే పరిస్థితి లేదు మిత్రులారా అందుకే ఈ రాష్ట్రంలో పీడిఎస్ విద్యా సంఘం ఇవాళ రెగ్యులర్ గా ఎన్ఈఓలు ఫిల్అప్ చేయండి డీఈఓలు ఫిల్అప్ చేయండి అని రెగ్యులర్ గా మేము ఇవాళ ఉద్యమాలు చేస్తున్నాం పర్యావేక్షణ లోపూలంగా ఈ రాష్ట్రంలో అనేక స్కూళ్ళు ముట్టబడుతున్నాయి మిత్రులారా మనం ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దాం ఒక్కసారి మాట్లాడుతూ గవర్నమెంట్ మీరు చదువుతున్నటువంటి అవే చదువు కానీ అవి శాస్త్రీయంగా లేవు అని మేము అడుగు అంటున్నాము ఎందుకోవాలంటే ఒక విషయం చెప్తా ఈ దేశంలో మనం ప్రపంచంలో రెండు వందల తొమ్మిది దేశాలలో వ్యవసాయం మీద ఉన్న దేశం భారతదేశం ఇవాళ అమెరికా పోయినా ఇంగ్లాండ్ పోయినా బ్రిటన్ పోయినా అవన్నీ పారిశ్రామిక దేశాలు అంటారు అక్కడ వ్యవసాయం కన్నా పరిశ్రమలు ఎక్కువ అక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందితే అక్కడ దేశం అభివృద్ధి చెందుతుంది ఇక్కడ మాత్రం వ్యవసాయం అభివృద్ధి చెందితే భారతదేశం అభివృద్ధి చెందుతుంది ఇది కదా కానీ ఇలా మీరు చూడండి ఇందాక తమ్ముళ్ళు కడిగినప్పుడు సీస్ అని చెప్పాడు ఒక అబ్బాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎకనామిక్స్ లో అగ్రికల్చర్ అనే ఒక లెస్ ఉంటుంది వ్యవసాయం అందులో చూడండి చదవండి అమెరికాలో ఒక ఇతర కొంత పుస్తక వర్ధ ఎకరంలో వంద ఆరుతాలు పడుతున్నది ఇతర పారిశ్రామిక దేశాల్లో వంద బస్తాల పైన పడుతుండే భారతదేశంలో మాత్రం సగటున కేవలం నలభై నుంచి యాభై బస్తాలు పడుతున్నారు దీని మీద పరిశోధన చేసే సైంటిస్టులు లేరా అని అనుకున్నామే సైంటిస్టులు ఉన్నారు కానీ గొప్ప గొప్ప సైంటిస్టులు అందరూ ఇతర దేశాలకి స్థిరపడుతున్నారు పెద్ద అందుకే ఈ దేశంలో పరిశోధన జరగట్లేదు కొత్త కొత్త బంగళ జరగట్లేదు లేదు దీన్ని డెవలప్మెంట్ చేయడం కోసం ఉపయోగించే విద్యంగా కావాలని మేము అడుగుతున్నాం అంతేకాదు మీ అందరికీ తెలుసు ఈ దేశంలో చాలామందికి తలనొప్పికి ట్యాబ్లెట్ అయిన సంగతి తెలియదు ఉపశమనం కోసం కేవలం జండుగా ఉన్నది అమృతాజ ఉన్నది టైగర్గా ఉన్నది కేవలం ఏంటి ఉపశమనం కోసం కానీ డాక్టర్ లేరా జండుగా మందులు కనుక్కోవడానికి ఉన్నారు కానీ గొప్ప గొప్ప డాక్టర్లు అందరూ విదేశాలకు వెళ్ళిపోయే పరిస్థితులు తగ్గి ఈ దేశాలకు ఉపయోగపడే వైద్యాన్ని అందించే డాక్టర్స్ పరిశోధన మేమందరం నేను ఎనిమిది చదువుకునేటప్పుడు ఎనిమిదో చదువుతున్నా చదువు ఎప్పుడో సూర్యుడు దేవుడు చంద్రుడు దేవుడు అని మాట్లాడుతున్నాడు అంటే సూర్యుడు దేవుడా సూర్యుడు గ్రహణం గ్రామ అది తెలుసుకోవాల్సిన అవసరం దాని మిత్రులారా కాబట్టి అందుకే శాస్త్రీయ విద్యా విధానం సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కావాలని ఈ రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నారు మిత్రులారా కాబట్టి మిత్రులారా పీడిఎస్ విద్యార్థి సంఘం ఈరోజు కేజీ నుండి పీజీ వరకు విద్య అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని విద్య అంటే ఓన్లీ ప్రభుత్వాన్ని అందించాలని ప్రైవేట్ శక్తుల్లో కార్పొరేట్ సెక్టర్ లో ఎలా ఉండాలని ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి విద్యని మనం పోరాటం చేసి సాధించినటువంటి అనేక సంక్షేమ ఉన్నాయి కాలేజీలు ఉన్నాయి స్కూల్ ఉన్నాయి వాటిని ముందుబడే పరిస్థితి రావద్దంటే ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది ఆ విధంగా మీరు అందరూ కూడా రాన్న రోజున ఈ సమాజం పట్ల ప్రస్తుత పాలన అనుసరిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానం పట్ల మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ రేపు భవిష్యత్తులో పీడిఎస్ నిర్మించే ఉద్యమాలు అందరి నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని పీడిఎస్ పట్టుకొని అనేక మంది అమరవీరులు త్యాగాలు చేశారు బాల స్ఫూర్తి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేస్తారని ఈ రాష్ట్రంలో విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులో కేటాయించిన వారికి ఉద్యమాలు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్బుల్ ప్రత్యేక ధన్యవాదాలు మన తల్లిదండ్రులు ఏమంటున్నారు గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా పాఠాలు చెప్పట్లే ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఎంత కష్టమైన నేను కులాలలో ఏదో కష్టం చేసిన పిల్లల్ని చదివిస్తానని మన తల్లిదండ్రులు అంటున్నారు కానీ ప్రభుత్వం మాత్రం ఇవాళ గవర్నమెంట్ స్కూల్ని డెవలప్మెంట్ చేయడానికి గవర్నమెంట్ స్కూల్లో పర్యవేక్షించడానికి ఏ ఒక్క అధికారం లేకపోవడం ఈ స్కూల్ మూతపడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కేసీఆర్ ప్రభుత్వం మొత్తం ఆరు వేల స్కూల్ మూసేస్తే ఆ నేను రాగానే ఎక్కడ స్కూల్ రీఓపెన్ చేస్తానని చెప్పిండు కానీ ఎక్కడ చెయ్యట్లేదు చెప్తున్నారా ప్రతి విద్యార్థి కుటుంబానికి ఇంటర్నెట్ ఫ్రీ ఇస్తాడు ఇలా మ్యాక్స్ పెట్టున్నాడు ఎక్కడ అమలు చేయట్లేదు ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు ఇస్తా అన్నాడు ఎక్కడ ప్రతి విద్యార్థి పోవడానికి రావడానికి రవాణా సౌకర్యం కల్పిస్తా ఉచితంగా అన్నాడు ఇలా మన స్కూల్లో బస్సులు వచ్చి ఇలా వేలకు వేల రూపాయలు జరుగుతుంటున్నారు కాబట్టి విద్యార్థులని ప్రశ్నించకపోతే విద్యార్థులుగా ప్రశ్నించకపోతే ఈ ప్రభుత్వాలు ఆలోచించే విధంగా లేదు అడగకపోతే అమ్మాయిగా పెట్టాలన్నట్టుగా ఇవాళ మనం పోరాటం చేయకపోతే ఇవాళ మన ప్రభుత్వాలు ఆలోచించే పరిస్థితి లేదు కాబట్టి మనం అందరం కూడా ఆలోచించి ఈ విద్యారంగ సమస్యల్ని పరిష్కారం కోసం ఉద్యమాలు చేసుకునేటువంటి అవసరం ఉంది ద్వారా ఇవాళ రాష్ట్రంలో దాదాపు నాలుగు సంవత్సరాల నుండి తొమ్మిది వేల కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక విద్యా సంస్థలు ప్రైవేట్ విద్యా సంస్థలు మూవ్ చేసుకుంటున్నాయి చదువులు చెప్పట్లేదు మీరు చూడండి మీ ఊళ్ళోకి వెళ్ళిన డిగ్రీ కళాశాల చదువుతున్నటువంటి అక్కడ అడగండి నిన్న నుంచి కాలేజీలో కాలేజీలకు పోవట్లేదు వాళ్ళు ఎందుకు పోవట్లేదు అంటే ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వట్లేదు కాబట్టి మా చాలు పాఠాలు చెప్పట్లేదు కాబట్టి మూడు లక్షల పైసలు మధ్య మూడు లక్షల కోట్ల పైకి మధ్య తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చి అలా ప్రభుత్వం విద్యార్థులకి కాబట్టి మిత్రులారా అనేక పథకాలు పెడుతున్నారేమో అనేక స్కీములు పెడుతున్నారేమో స్కీమ్ స్కామ్ కోసం పెడుతున్నారేమో కానీ విద్యార్థుల కోసం ప్రభుత్వం ఆలోచించట్లేదు కాబట్టి ఈ ఆలోచించడానికి మనం పోరాటం చేయాల్సిన అవసరం అని చెప్పేసి ఈ పిడిఎస్ విద్యా సంఘంగా మేము పిలిచిస్తున్నాం మిత్రులారా అంతేకాదు మిత్రులారా ఈరోజు అనేక ఉద్యమాలు చేస్తూనే పీడిఎస్ ఒక ఉన్నతమైన ఆశయం కోసం పనిచేస్తుంది అదే శాస్త్రీయమైన విద్యా విధానం కావాలని ఒక చిన్న విషయం చెప్తా మేమందరం చదువు దుర్వినం చేస్తా ఉన్నాయి మరో పక్క కార్పొరేట్ అంతా కూడా ఇలా ఫీజులను దగ్గుకుంటున్నా అని చెప్పేసి కూడా అన్న గౌతమ్ చాలా సుదీర్ఘంగా అన్న చెప్పాడు సో వారికి ఆరో విధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఇప్పుడు మరో ముఖ్యమైన వద్ద పీడిఎస్యూ అది రాష్ట్ర నాయకులు ప్రస్తుతం ఐఏపీ జిల్లా కార్యదర్శిగా ఉన్న దాసన్ అని మాట్లాడుతుందని కోరుతున్నాం ఇంకా కడుతూనే ఉన్నారని చెప్తారు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఎవరు ఫెయిల్ అవుతా ఉన్నాడు ఇంజనీరింగ్ ఫెయిల్ అవుతా ఉన్నారు అందుకని ఈ దేశంలో ఈ విద్యా విధానం ప్రవేశపెట్టింది లాడ్ మెకాలే ఆయన ప్రవేశపెట్టేటప్పుడే చెప్పాడు మిత్రులారా రంగులో చెప్పాడు మిత్రులారా అందుకనే ఈ విద్యా విధానం మారాలా ఓ శాస్త్రమైన విద్యా విధానం కావాలి అని చెప్పేసి ఈ దేశం ఉపయోగపడే విద్యా విధానం కావాలి అని చెప్పేసి మేము చెప్తూ ఈరోజు రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నాం అందుకే మిత్రులారా